redmi phone అనేది ఫ్యాన్ జోబులో బ్లాస్ట్ అయిపోవడం వల్ల మనోడి రెండు బాల్స్ అనేవి పూర్తిగా డ్యామేజ్ అయిపోవడం జరిగింది. అసలు స్టోరీ ఏంటంటే, మహారాష్ట్రలోని రాజ్గఢ్ ప్రాంతానికి చెందినటువంటి ఈ ఫోటోలో కనిపిస్తున్న ఇతన్ని హాస్పిటల్లో అయితే జాయిన్ చేశారు. ఆ తర్వాత ఆ బ్లాస్ట్కి కారణమైన రెండు విషయాలను అయితే వాళ్ళ బ్రదర్ అయితే షేర్ చేసుకున్నాడు. ఫ్రెండ్స్, ఈ విషయాలు అనేవి మీరు కూడా పది మందితో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. ఇంకా redmi phone mobile blast అయినటువంటి పేషెంట్ ఎవరైతే ఉన్నారో అతను ఏంటంటే సరిగ్గా redmi phone అనేది పది రోజుల ముందే సెకండ్ హ్యాండ్ లో కొనుక్కున్నాడు అనమాట. అయితే ఈ సెకండ్ హ్యాండ్ ఫోన్ ని ఛార్జింగ్ పెట్టేటప్పుడు ఏ ఛార్జర్ని పడితే ఆ ఛార్జర్ని వాడుతూ ఉండేవాడు. అయితే కంపెనీకి చెందిన ఛార్జెస్ కాకుండా లోకల్ గా దొరికే ఛార్జెస్ ఎలా పడితే అలా వాడుతూ ఉండేవాడు. ఫ్రెండ్స్, ఇతను చేసిన ఇంకో పెద్ద తప్పు ఏంటంటే ఫోన్ ని రాత్రి ఛార్జింగ్ పెడితే మరుసటి రోజు ఉదయం కానీ మధ్యాహ్నం కానీ ఫోన్ అనేది ఛార్జింగ్ తీసేవాడు. ఇతనైతే ఆ రెండు తప్పులను చేసి redmi phone అనేది ఫ్యాన్ జోబులు పెట్టుకుని బయటకు వెళ్ళడం జరిగింది. ఇంకా ఫోన్ అనేది ఓవర్ హీట్ టెంపరేచర్ కి బాగా గురై బ్లాస్ట్ అయిపోవడం జరిగింది ఫ్యాన్ జోబులోనే. మంచి కంపెనీకి చెందినటువంటి ఫోన్ ఛార్జర్ ను మాత్రమే వాడండి మీ ఫోన్ కి. అలానే ఫోన్ కి ఎక్కువసేపు ఛార్జింగ్ పెట్టి వదిలేయవద్దు. ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే మీ ఫోన్ కి చైనా చార్జెస్ అనేవి అసలు యూజ్ చేయవద్దు. ఫ్రెండ్స్, ఈ information మీకు వాల్యుబుల్ అనిపిస్తే ఖచ్చితంగా ఈ వీడియోని పది మందితో షేర్ చేయండి. అలానే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.